ఇప్పుడు మన అయితే మామిడిపల్లిలో అయితే ప్రజెంట్ అయితే మనకైతే ప్రకాష్ అన్న డైరీ ఫామ్ లో అయితే చూడొచ్చు.
మంచి తిండి పెట్టు.
మనకి ఎన్ని ఆవులు దొరుకుతున్నాయన్నా?
తొమ్మిది ఆవులు వచ్చినాయనా?
ఓకే, ప్రజెంట్ మన తానా ఇప్పుడు చూడండి పాలు చూడండి.
ఆరు ఆవులు సుడి ఆవులు ఉన్నాయి, మూడు ఆవులు పాల ఆవులు ఉన్నాయి.
ఓకే, మూడు ఆవులు పాలాలు ఉన్నాయి. ఇప్పుడు పాలు ఇచ్చేటివి మనకైతే మూడు ఉన్నాయి, చూడైతే ఆరు ఉన్నాయి.
ఉమ్. మూడు ఆరు ఆవులు, తొమ్మిది ఆవులు వచ్చినాయి.
ఓకే, మొత్తానికి ఎన్ని లోడుతున్నాయి? తొమ్మిది ఆవులు వచ్చినాయి. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తానా మన గ్యారంటీ ఉంటుందా?
పాల ఆవులు పాలు వెండి చూపిస్తామన్నా. ఈయన ఆవులు
ఇది ఈయన ఆవులకి ఇప్పుడు గుడ్ల మీద కానీ చల్లు కానీ ఏమైనా ఫెయిల్ అవుతుంటాయి
అన్నీ ఇన్నే చెక్ చేసుకొని తీసుకొని పోవాలి.
అంతే.
ఆల్మోస్ట్ ఫెయిల్ అనేది ఏమి ఉండదు.
ఆహా, ఒక మాట చెప్పలేని టైం బాగాలేకపోతే గుడ్ల మీద గ్యారంటీ ఇస్తారు.
గుడ్లమాయి గ్యారంటీ ఇస్తాను, గుడ్లమాయి గ్యారంటీ ఇస్తాను. అదే
ఓకే, ప్రజెంట్ చూడొచ్చు. ఇప్పుడు మన తానా అది ఎన్ని తల నుంచి ఎన్ని తల వరకు ఉన్నాయి?
ఫస్ట్ లాక్టేషన్ నుంచి థర్డ్ లాక్టేషన్ వరకు ఉంది.
మూడు ఐదు వరకు ఉన్నాయి. ధరలు ఇవాళ ప్రైస్ ఎంత వచ్చినాయి?
ధరలు ఈ వారం అరవై ఐదు వేల నుంచి తొంభై ఐదు వేల వరకు ఉంది.
ఓకే, చూడొచ్చు మనకైతే మనకు మనకి హెచ్ఏ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు. అండ్ ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే ఇస్తాం రండి.
వినడానికి ఉందన్నా?
ఓకే, ఇది ఎన్ని పళ్ళు ఉంది?
ఇది థర్డ్ లాక్టేషన్ కొత్త కాడ ఇప్పుడు వస్తుంది,
ఓకే, మనకి ఇప్పుడు ఇంత మూడు అవుతుంది కదా.
మూడో ఈత.
ఓకే, ప్రజెంట్ చూడొచ్చు మనకైతే ఆరు పళ్ళ మీద కడలు అయితే వేస్తుందంట మనకి ఇప్పుడైతే చూడొచ్చు. మనకి ఇది ఇంకా అట్టర్ చూడండి. మిల్కింగ్ ఎంతవరకు చెప్పొచ్చనా?
పోయిన ఈతల ముప్పై లీటర్లు ఇచ్చిందంటన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఈ ఈతలు ఎంతవరకు చూడొచ్చు.
ఇరవై ఆరు ఇరవై ఏడు లీటర్లు వస్తుంది.
ఇప్పుడు ఏంటంటే నా రైతుల మండలం సరిగ్గా ఉండదన్న
ఎంత మామూలు మెయింటైన్ చేసినా ఇరవై ఐదు లీటర్లు వస్తుంది.
అట్లా అంటావా?
మంచి హెవీ సైజ్ ఆవు.
కొంచెం చూడొచ్చు మనకైతే. అండ్ ఇది కొంచెం అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే చూడొచ్చు. ఇది డెలివరీ అయితే అవ్వలేదు. ఓకే, మనకి ఇప్పుడు ఓకే ఫైవ్ డేస్ అయితే.
అవ్వలే, ఒక three three days four days ఉంటుంది. అడ్డర్ కూడా మంచి అడ్డర్ చేసింది.
ఓకే, చూడొచ్చు. శనకట్ కూడా బాగుంది మనకి చూడొచ్చు. అండ్ ఇంకా అయితే ఇక అది లాగుతారు కదా, అది మొత్తం నిండిపోతాను అనమాట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే దీనికి ధర ఏం చెప్తున్నా అన్న?
లక్ష పదివేలు చెప్తున్నాను.
Final rate
final rate ఎలాంటి మార్జిన్ లేకుండా ఉంటే తొంభై ఐదు వేలకు వస్తుంది.
కొంచెం ఏంటంటే అన్నిట్లకంటే ఇదే పెద్ద అనమాట మనకైతే చూడొచ్చు. అందుకే ఫస్ట్ అయితే చూపిస్తున్నాను అనమాట మనకి చూడొచ్చు. అండ్ మనకి
ఫైనల్ నైంటీ ఫైవ్కి వస్తుంది. ఫైనల్ నైంటీ ఫైవ్కి వస్తుంది.
నైంటీ ఫైవ్కి వస్తాయి. ఆరు ప ఆరు పండ్ల మీద కడలు వేస్తుంది ఇప్పుడు.
కడలు ఇస్తుంది, కొత్త కడ వస్తుంది.
ఓకే, చూడొచ్చు. పొడుగు కూడా అండి. ఓకే, ఒకటే పనా?
ఆరు పండ్లు ఉందన్న.
ఓకే
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది,
ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతా.
రెండో ఈత, ఆరు పండ్లతోటి.
ఓకే, ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళతో ఉంది. ఓకే, ప్రజెంట్ అయితే డెలివరీ అయితే అవ్వలేదు.
అవ్వలేదు, ఒక వన్ వీక్ ఉంటుంది టైం.
ఇది బ్రీడ్ ఏమొస్తానా?
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది. ఓకే, చూడొచ్చు మనకైతే. మిల్కింగ్ ఎంత వరకు చెప్తారా?
పూటకి ఎనిమిది తొమ్మిది వెళ్తాయి అన్న పక్క.
పూటకి చూడొచ్చు, ఎనిమిది నుంచి తొమ్మిది మాత్రం అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకేమైనా మెయింటెనెన్స్ చేసే వరకు వచ్చా?
మామూలు మెయింటైన్ చేసి ఎనిమిది లీటర్ తక్కువ వెళ్ళాయి.
ఓకే, చూడొచ్చు. ఇంకా అట్లా చూడండి, ఆరు పళ్ళు అయితే ఉందంట ప్రజెంట్ అయితే చూడొచ్చు.
ఆరు పండ్లు ఉంది తరపు.
అండ్ మనకి ఇది డెలివరీ ఛార్జ్ చెప్పండి.
ఒక వన్ వీక్ ఉంటుంది అన్న.
వారం రోజులు, కొంచెం వారం రోజులు అయితే ఉంటా మనకైతే డెలివరీ సమయం అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఏం ధర చెప్తున్నావు?
చెప్పుడు తొంభై రెండు చెప్తున్నాను, ఎనభై రెండుకి వస్తుంది.
ఓకే, ఫైనల్ రేట్ ఎనభై రెండుకి వస్తుంది. ఓకే, కొంచెం చూడొచ్చు మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, మూడో ఆవు కథ చెప్పనా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఓకే, బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది. కొంచెం చూడొచ్చు, హెచ్ఎఫ్ వస్తా ఉంటా మనకైతే. ప్రజెంట్ అయితే ఇది డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు పెట్టుకుందామా?
వారం రోజులు.
ఓకే, ఏం చెప్పారు అన్న ఇది దీనికి డేటా మిల్కింగ్?
తొమ్మిది పది తొమ్మిది పది వస్తుంది అన్న పాలు.
తొమ్మిది పది. ఓకే, నార్మల్ మెయింటెనెన్స్.
ఎనిమిది ఎనిమిది వస్తుంది పక్క.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే ఇది మనకైతే హెచ్ఎఫ్ లేదా హెచ్ఎఫ్ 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 క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే ఇంకా అడ్రస్ చూడండి. అండ్ మనకి ఇది ఏం ధర చెప్తున్నానా?
చెప్పుడు తొంభై వేలు చెప్తున్నాను.
Okay, final rate ఎనభై రెండుకి వస్తుంది.
ఎనభై రెండుకి వస్తుంది.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే భూమి మీద కూడా ఎక్కడ పోయినా మేస్తా అనమాట మనకైతే చూడొచ్చు. గడ్డల పోతు కట్టుకపోయినా కూడా మేస్తా అనమాట. అండ్ మనకైతే ఫైనల్ రేట్ అయితే ఎనభై రెండు వేలకు వస్తుంది.
ఎనభై రెండుకి వస్తుంది.
ఓకే, నాలుగో ఒకటే పనా?
వినడానికి ఉందన్నా.
ఓకే,
జెర్సీ వస్తుంది అన్న ఇది.
జెర్సీ. ఓకే, మనకి ఇది ఏంది మనకు బ్రీడ్ హెచ్ఎఫ్ టైప్ లో ఉంది మళ్ళీ ఇది కలర్.
జెర్సీ వస్తుంది, కలర్ జెర్సీ, ఆ కూడా జెర్సీ బ్రీడ్.
ఓకే, చూడొచ్చు మనకి ఇది ఎంత వరకు ఎట్టుకుంది మిల్కింగ్?
పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో వస్తాయన్న, ఎంత మామూలు మెయింటైన్ చేసినా కూడా
చూడొచ్చు. ఇది ఏంటంటే ఇది లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే. మిల్కింగ్ ఏ నుంచి ఎనిమిది మధ్యలో?
ఎనిమిది మధ్యలో వస్తుంది.
కొంచెం ముందుకెళ్ళనా? కొంచెం ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. అండ్ ఏం ధర చెప్తున్నా?
చెప్పు డెబ్బై రెండు వేలు చెప్తున్నానా.
Final rate
final rate ఇది అరవై నాలుగుకి వస్తుంది.
కొంచెం చూడొచ్చు మనకైతే అరవై నాలుగు వేలకైతే వస్తా ఉంటా మనకైతే. ఇప్పుడు ఏంటే మూడు అయితే ఉంటుంది.
థర్డ్ లాక్టేషన్
అంటే కడలు వేసేస్తుందా వెళ్ళిపోనా?
కడలేసి
ఓకే చూడండి, వెనకాల అట్టర్ చూడండి.
వినడానికి ఉందన్న ఇది.
ఓకే,
సార్ ఇది అంటే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
మూడైతా కొంచెం చూడొచ్చు, మూడైతా ఉంటా మనకైతే.
మూడో ఈత
ఇక పొడి కూడా అండి, వెనకాల అట్టర్ చూడండి. బ్రీడ్ అనా హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది. ఇప్పుడు ఇంత మూడైతా కదా.
మూడో ఈత
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే మిల్కింగ్ ఎంత వరకు ఎట్టుకొచ్చానా?
పూటకు ఆరు నుంచి ఏడు వరకు వస్తుంది అన్న. ఆరో లీటర్ పక్కా వస్తుంది.
ఆరు ఆరు లీటర్లు, కొంచెం ఆరు ఆరు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు మనకైతే చూడొచ్చు. అంటే ప్రజెంట్ అయితే ఇది అటర్ బాగానే ఉందిగా,
బాగానే ఉందన్న. ఆరు మంచి మెయింటైన్ చేస్తే ఏడు వరకు వస్తుంది అన్న పూటకి.
కొంచెం చూడొచ్చు. అది మనకి ఇది దీనికి ధర అని చెప్తున్నాను
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్
ఫైనల్ రేట్ ఇది అరవై ఐదు వేలకు వస్తుంది.
అరవై ఐదు వేలకు వస్తుంది. నేను చూడొచ్చు, అరవై ఐదు వేలకు అయితే అట్లా అయితే వస్తాయంట చూడొచ్చు. ఓకే, ఒక పనా ఎనిమిది ఎప్పుడు ఎన్నింది?
ఎన్నిందన్న? ప్రజెంట్ ఎనిమిది ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుంది. మూడు రోజులు అవుతుందన్న.
మూడు రోజులు అయితే అవుతుంది అంట ఫ్రెండ్. డెలివరీ అయిపోయి మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి దీని కూడా ఏం చూడన్నా ఆరు లెవెన్.
ఆళ్ళాగు
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు రెడీ ఉన్న పాలు చెప్పండి పూటకి, రెడీ ఉన్న పాలు.
పాలు ప్రజెంట్ ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇస్తుందన్న పూటకి. రెడీ ఉన్న పాలు.
ఓకే, మనకి ప్రజెంట్ అయితే మనకి పదహారు అంటే మనకి దీనికి ధర ఏం చెప్తున్నా?
చెప్పుడు తొంభై వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్ ఎనభై వేలు, ఎనభై వేలకా?
ఎనభై వేలకి ఇస్తా. ఫైనల్ ఎనభై వేలకు వస్తుంది.
ఇప్పుడు ఇంత ఇప్పుడు ఏంది మూడు అవుతారా?
ఈ సెకండ్ లాక్టేషన్ ఆరు పండ్లు ఉందా?
ఆరు పళ్ళు ఉందా? నేను చూడొచ్చు. మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందండి ప్రజెంట్ అయితే. ఇది బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ కానా?
హెచ్ఎఫ్ అన్న
ఓకే చూడొచ్చు. పొడి కూడా అండి, ఇంకా అట్లా చూడండి. ఈయనంట మూడు రోజులు అవుతుందంట మనకైతే. దూడ వచ్చేసి ఆరు దూడ ఉందంట మనకైతే. ఫైనల్ రేట్ అయితే ఎనభై వేలకైతే వస్తా ఉండ మనకైతే చూడొచ్చు.
ఎనభై వేలకు వస్తుంది.
ఓకే
వినడానికి ఉందన్న.
ఓకే,
ఒక పది రోజులు పది రోజులు పది రోజులు ఉంది వినడానికి.
పది రోజులు ఉంది. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ వస్తా ఉంటుంది మనకైతే.
హెచ్ఎఫ్ వస్తుంది.
బ్రీడ్ వచ్చేసి మనకి ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఇది కొత్త కాడ వస్తుంది.
ఇప్పుడు కొత్తగా అంటే ఆరు పళ్ళ మీద కడలేస్తుందా?
ఇప్పుడు ఆ కొత్త కాడ ఎనిమిదో పనులు ఇప్పుడు వస్తుంది.
ఓకే, మనకి చూడొచ్చు. అంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు దీని అయితే మిల్కింగ్ ఎంత చెప్పిరన్నా?
పూటకి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు వస్తుంది అన్న.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో మీకు చూడొచ్చు. ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటే మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నాను?
చెప్పండి, ఎనభై వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్ డెబ్బై వేలకు వస్తుంది.
డెబ్బై వేలకు వస్తుంది ఫైనల్.
ఓకే. ఈ వారం ధరలు ఎంత నుంచి ఉన్నాయి?
అరవై ఐదు వేల నుంచి తొంభై ఐదు వరకు ఉన్నాయి ఫైనల్ రేట్.
అరవై ఐదు వేల నుంచి తొంభై ఐదు వరకు ఉన్నాయి.
అవును,
ఓకే, చూడొచ్చు. అంటే ఫైనల్ రేట్ అయితే
తొంభై ఐదు వేలు ఇది ఫైనల్ రేట్, డెబ్బై వేలకి ఇస్తా.
డెబ్బై వేలకు ఇచ్చేస్తాం. నేను చూడొచ్చు, ఈ విధంగా ఇది ఉందన్నమాట. వెళ్ళిపో అన్న. ఇంకా అట్లా చూడండి, బ్రీడ్ చూడండి, ఎక్కడ వాతావరణానికి అయినా ఎక్కడ గడలు పోవడం మేసే అనమాట మనకి ఇదైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే
ఈయన ఈనిందన్న ఇది రెండు రోజులు అవుతుంది.
ఏందా రెండు రోజులు అవుతుంది.
దీన్ని
ఓకే, మనకు ఇది ఏం దూడన్నా?
కోడెదూడు ఉందన్న దీన్ని.
కోడదూడు ఉంది. మీరు చూడొచ్చు, కోడదూడు ఉందంట మనకి ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది ఇప్పుడు మిల్కింగ్ రెడీ ఉన్న మిల్కింగ్ చెప్పండి అన్న.
ఆడదూడనే ఉందా? ప్రజ ప్రస్తుతానికి ఐదు ఐదు లీటర్ జున్ను పాలు ఇస్తుందన్న.
ఏడు ఐదు ఐదా ఏ పెరగచ్చా?
ఐదు ఐదు పెరుగుతుంది అన్న, ఇంకా రెండు లీటర్లు పెరుగుతుంది.
కొంచెం ఇంకా రెండు లీటర్లు అయితే పెరుగుతా అంట మనకి ప్రజెంట్ అయితే చూడొచ్చు. మనకి అంటే ఎక్కడ పోయినా ఎక్కడ అంటే ఇది అంటే దూరం పో పోగలుగుతానా?
ఇక్కడైనా మేస్తే ఏమైనా తింటే.
ఓకే, చూడొచ్చు ప్రజెంట్ అయితే చూడండి. అండ్ లోడ్ ఎప్పుడు దిగినాయి?
మబ్బుల నాలుగు గంటలకు దిగింది
మబ్బులు నాలుగు గంటలకి. ఓకే, ప్రజెంట్ ఎక్కడ నుండి వచ్చాయనా?
మహారాష్ట్రకి.
మహారాష్ట్ర నుంచి వచ్చాయి. అంటే ప్రతి
ప్రతి శుక్రవారం ఒక లోడ్ వస్తుంది, ప్రతి సోమవారం ఒక లోడ్ వస్తుంది.
ఓకే, దీనికి ఎంత చెప్తున్నా?
చెప్పు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే, అరవై ఐదు వేలకి ఇచ్చేస్తారు.
ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకు వస్తుంది ఫైనల్.
దీని అయితే మనకైతే మిల్కింగ్ అయితే గట్టి మేనేజ్ చేస్తే ఒక ఆరు వరకు.
ఆరు ఏడు లీటర్లు వెళ్తుంది.
ఓకే, చూడొచ్చు.